Audio Jungle. Audio Jungle.
హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ వెళ్ళిన దగ్గర చెయ్యి మొత్తం చెయ్యి బెండ్ అయిపోయింది, ఎముక ప్యాచర్ అయింది. ఇక మేము ఆ బాబుకి చాలా సీరియస్ అవటం వల్ల గబానా అవన్నీ తీసుపట్లో వారం రోజులు ఉన్నాం. రాత్రి వచ్చింది. సోమవారం రోజు గ్రీవెన్స్లో పెట్టాము. ఎంఆర్ఓ గారు మెయిల్కి పెట్టమని చెప్పాడు ఎండిఓ ఆఫీస్కి, మాకు ఎంఈఓ ఆఫీస్కి మెయిల్ పెట్టమని చెప్పారు.
ఎంఈఓ.
మేము వచ్చి 3 రోజులైనా కానీ సోమవారం జరిగింది, ఈనాటికి అతి లేదు గతి లేదు, ఇట్లా ఉంది ప్రభుత్వం. మేము ఎమ్మటే ఈరోజు అసలు దీని గురించి ఏంటని చెప్పేసి సీఏ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళి సెకండ్ ఎంఈఓ గారితో మాట్లాడినప్పుడు వాళ్ళని టీచర్స్ని ఇద్దరిని గవర్నమెంట్ ఆఫీస్కి రమ్మని చెప్పారు. నేను బాబుకు మెడిసిన్ తీసుకొద్దామని ఇప్పుడు బయటికి వెళ్ళంగానే ఎవరో ఆ టీచర్లు ఇద్దరు ఎవరో నలుగురు వచ్చి మా అమ్మగారితో వలగరగా మాట్లాడారంట. ఇది ఏమాత్రం కూడా పద్ధతి కాదు. మేమేమంటున్నాం, ఇటువంటి పరిస్థితి మరో పిల్లోడికి రాకూడదు. ఈ నష్టం ఏంటి? మేము అంతకుముందు కూడా ఆ స్కూలు ఊడ్చి ఆయా కూడా కర్ర తీసుకొని కన్ను పైన కొడితే వారం రోజులు ఇంట్లో ఉంచుకొని బాగు చేసుకున్నాను. నేను ఇదే సీరియస్ ఆ రోజైతే ఇవాళ నా కొడుకు ఈ పరిస్థితి పట్టబోయేదే. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సినదిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మాకు న్యాయం జరగకపోతే ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి మీడియా మిత్రులకు తెలియపరుచుకుంటున్నాను.